శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. 250 టన్నుల 39 అడుగుల ఎత్తు ఉన్న ఏకశిలా ఆంజనేయుడు అనంతపురానికి 18 కిలోమీటర్ల దూరంలోని హంపాపురానికి దగ్గరలో మౌనగిరి ఆంజనేయ క్షేత్రంలో ప్రజల చేత పూజలందుకుంటున్నాడు. దక్షిణ భారతదేశంలోనే 2వ ఎత్తైన ఏకశిలా విగ్రహం. అనంతపురం బెంగళూరు NH రహదారిలో నగరం నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న హంపాపురం గ్రామ పొలిమేర్లలో 39 అడుగుల ఆంజనేయ స్వామి జై శ్రీరామ్ అంటూ భక్తులను ఆహ్వానిస్తున్నట్లుగా స్వాగతిస్తుంది. నాడు కారడవిగా ఉన్న గుట్ట నేడు మౌనగిరి క్షేత్ర ఆలయంగా విరాజిల్లుతోంది. అనతి కాలంలోనే ఎంతోమంది జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల నుంచి స్వామివారి దర్శనానికి రావడం సర్వసాధారణమైంది. ఆలయ మౌలిక సదుపాయాల ఏర్పాట్లలో ట్రస్ట్ చురుగ్గా వ్యవహరిస్తుండడం, బెంగళూరు హైదరాబాదుకు మధ్య భాగంలో ఉండడంతో కాసేపు విశ్రాంతి తీసుకునే అనువైన స్థలంగా పేరు పొందింది. కొండపైకి ఇటీవల 25 అడుగుల వెడల్పుతో సీసీ రోడ్ వేసి భక్తుల రాకపోకలకు సులభతరం చేశారు. ఏటా జరిగే హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, నవంబర్లో జరిగే వార్షికోత్సవం సందర్భంగా దేశ విదేశాల్లో భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. 250 టన్నుల ఏకశిలా రాప్తాడు నియోజకవర్గం హంపాపురం గ్రామ శివార్లలో వెలసిన శ్రీ మౌనగిరి క్షేత్రం వ్యవస్థాపకానికి, ఆలయ అభివృద్ధికి విశ్రాంత అధికారి ఈశ్వరయ్య స్వామి తోడ్పడ్డారు. ఆయన ఆధ్వర్యంలో 1999లో 13 ఎకరాల స్థలంలో 27 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించే నేపథ్యంలో క్రేన్ తప్పిదం వల్ల ఆ విగ్రహం దెబ్బతింది. దగ్గర ఉన్న కోయిల గ్రామం నుంచి 39 అడుగుల ఎత్తు, అడుగుల వెడల్పు, 5 అడుగుల మందం గల 250 టన్నుల రాయిని తెచ్చి మహాబలిపురం శిల్పులతో ఏకశిలా విగ్రహాన్ని తయారు చేయించారు. ఆలయ ఆవరణలోని మూలమూర్తికి చుట్టూ రుద్రాక్ష కవచం, గదకు నాగబంధం ఉండి అపురూప దృశ్యానికి నాంది పలికిస్తుంది. వినాయకుడు, మృత్యుంజయుడు, దక్షిణామూర్తి ఆలయాలను సైతం నిర్మించారు. ప్రస్తుతం మహాలక్ష్మి ఆలయం నిర్మాణ దశలో ఉంది. 39 అడుగుల ఆంజనేయ స్వామికి ఏడాదికి 2 మార్లు భారీ స్థాయిలో పంచామృతాభిషేకం చేపడతారు.
సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి జై శ్రీరామ్ అంటూ భక్తులను ఆహ్వానిస్తున్నట్టుగా స్వాగతిస్తున్న ఈ మౌనగిరి క్షేత్ర ఆలయాన్ని దర్శించి మనము ఆ దేవదేవుని ఆశీస్సులను అందుకుందాం. ఓం నమో శ్రీ ఆంజనేయ.